Dharma Samaj party Hanamkonda జిల్లా అధ్యక్షులు మంద రమేష్. కొంతకాలంగా dharma samaj party ఈ తెలంగాణ రాష్ట్రంలో అణగారిన ప్రజల పక్షాన తొంభై ఐదు శాతం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ ప్రజల పక్షాన విద్య, వైద్యము, ఇల్లు, భూమి, ఉపాధి అనే భారత రాజ్యాంగం కల్పించిన ఈ మౌలికమైన అవసరాలను ప్రభుత్వాలు అమలు చేయాలని వివిధ రూపాల్లో పోరాటం చేయడం జరుగుతుంది. అయినా కూడా ఇదివరకు పరిపాలించిన ప్రభుత్వం, ఇప్పుడు పరిపాలించిన ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ప్రజలను మోసం చేసుకుంటూ వస్తుంది. అందుకనే dharma samaj party మరొకసారి ఈ ప్రజల పక్షాన పోరాటానికి సిద్ధమైందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మౌలికంగా ఉన్న విద్య అనేది ఈ ప్రజలకు అందియకుండా ఈ రాష్ట్రాన్ని అవిద్యంగా తయారు చేసి అజ్ఞానంగా తయారు చేయడం జరుగుతుంది. విద్య, ఉచిత విద్య, ఉచిత వైద్యము, ఇల్లు, భూమి, ఉపాధి అనే ఈ అంశాలు ప్రతి మనిషికి కావాల్సినవి. వీటిని నిర్లక్ష్యం చేస్తూ ప్రజలందరినీ మోసం చేయడం జరుగుతుందని dharma samaj party ఈ మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఇట్లా ఈ ఉచిత విద్య ప్రతి వ్యక్తికి అందించి ప్రతి విద్యార్థికి అందించని పక్షంలో ఒక లక్ష రూపాయలు ప్రతి విద్యార్థికి చెల్లించాలని, అదేవిధంగా ఉచిత వైద్యము అందించని పక్ష పక్షంలో ప్రభుత్వమే ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి లక్ష రూపాయల లక్ష రూపాయల చెల్లించాలని వైద్యం కింద. అదేవిధంగా ఉపాధి, ఎంతెంతో టెక్నాలజీ వస్తుంది ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. ఆ సాంకేతికను ఉపయోగించి ఇక్కడ ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలని. అదేవిధంగా ఒక భూమి, అసలు సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో కనీసంగా ఎనభై తొంభై శాతం ప్రజలందరికీ భూమి లేకుండా ఉన్నారు. పది శాతం ప్రజలే పది శాతం ప్రజల దగ్గరనే ఈ రాష్ట్రంలో ఉన్న భూమి అంతా ఉన్నది. అందుకోసమే ఈ ప్రభుత్వమే ఈ భూమిని సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉన్న ఒక ఎకరం భూమి ఇచ్చి ఈ ప్రజలందరికీ ఉపాధి కల్పించాలి. లేని పక్షంలో ఒక ముప్పై లక్షల రూపాయలు చెల్లించి వాళ్ళకు ఉపాధి జరిగే విధంగా చూడాలని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇల్లు, కనీసంగా ఇల్లు కూడా లేకుండా ఉన్నది రాష్ట్రంలో ప్రజలందరికీ. ఈ ఇల్లు కూడా నిర్మించి నాలుగు గదుల ఇల్లు నిర్మించాలి. లేని పక్షంలో ప్రభుత్వమే పన్నెండు లక్షల రూపాయలు చెల్లించాలని dharma samaj party డిమాండ్ చేస్తుంది. ఇవన్నింటినీ సాధించడానికి ఈ అణగారిన పక్షాల, అణగారిన ప్రజల పక్షాన dharma samaj party రేపు పద్దెనిమిదవ తారీఖున జిల్లా కలెక్టరేట్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంతొమ్మిది ఇరవై తారీఖున ఎంఆర్ఓలకు, అదేవిధంగా కలెక్టరేట్ ఆఫీస్ ముందు ఇరవై ఐదో తారీఖున ధర్నా కార్యక్రమాలు చేస్తూ ఇట్లా ప్రజా పోరాటాలు చేస్తూ వివిధ సదస్సులు నిర్మాణం చేస్తూ వివిధ సదస్సులు కూడా మేము పెడుతూ అందరినీ ప్రజల పక్షాన ప్రజా చైతన్య కార్యక్రమాలు చేపట్టి విద్య, వైద్యం, ఇల్లు, భూమి ప్రజలకు కావలసిన భారత రాజ్యాంగం కల్పించిన ఈ మౌలిక సదుపాయాలను, ఈ మౌలిక అవసరాలను సాధించేంత వరకు ప్రజల పక్షాన పోరాటం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం.